కర్నూలు మండలం తాండ్రపాడు గ్రామ పరిధిలో పేదలకు ఇచ్చిన పట్టాల స్థలాలకు అనుగుణంగా కొత్తగా ఏర్పడుతున్న కాలనీకి కీర్తిశేషులు స్వర్గీయ డి రాజ్యవర్ధన్ రెడ్డి నామకరణం చేస్తూ బోర్డును ఏర్పాటు చేశారు.
ఈ సందర్భంగా స్థానిక టీడీపీ సీనియర్ నాయకులు పేరుపోగు లక్ష్మణ మాట్లాడుతూ, గతంలో విష్ణువర్ధన్ రెడ్డి సహకారంతో శిఖామణి కాలనీ ఏర్పాటు చేశామని, సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై ఏడులో రెండు వేల పదమూడులో పదమూడు వందల మందికి పొజిషన్ పట్టాలు ఇచ్చారన్నారు. వాటికి నేటికీ కొలతలు వేయలేదని, రాళ్లు పాతలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే కీర్తిశేషులు స్వర్గీయ డి రాజావర్ధన్ రెడ్డి కాలనీ ఏర్పాటుకు అధికారులు, ప్రజాప్రతినిధులు సహకారం అందించాలని కోరారు. బి తాండ్రపాడులో కొత్తగా పద్నాలుగు వార్డులు వెలిశాయని, వార్డుకు వంద చొప్పున పద్నాలుగు వందల మందికి కొత్తగా ఇంటి పట్టాలు ఇవ్వాలని పేరుపోగు లక్ష్మణ డిమాండ్ చేశారు.
పట్టాలు లేని నిరుపేదల ఐక్యత, పట్టాలు వచ్చిన నిరుపేదల ఐక్యత. bthandrapadu గ్రామానికి చెందినటువంటి సర్వే నంబర్ రెండు వందల డెబ్బై ఏడులో పదమూడు వందల మందికి పొజిషన్ పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు గ్రామస్తులందరూ కూడా మరి పట్టాలు పట్టుకొని ఇక్కడికి రావడం జరిగింది. మరి నిన్న ఆందోళన చేపట్టి కలెక్టరేట్ నందు, ఆర్డీఓ నందు, ఎంఆర్ఓ కార్యాలయం నందు అందరికీ తెలియజేసి వాళ్ళని యొక్క మరి వాళ్ళకు ఖచ్చితంగా చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో మరి ప్రజలందరూ ఆందోళన చూసి వాళ్ళు వెంటనే స్పందించి ఈ రోజు ఇక్కడికి మరి వస్తామని చెప్పేసి చెప్పినారు. మరి వెంటనే వాళ్ళు కూడా రావాలని చెప్పేసి అని మేము కోరుతున్నాం. ఇక్కడ రాళ్ళు పాతిచ్చి సర్వే చేయిస్తామని చెప్పేసి ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు కూడా చెప్పిన వెంటనే మేము ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ ఒక ప్లాట్లు అంటున్నమే తప్ప దానికంటూ ఒక నామకరణం, ఒక పేరు అంటూ లేదు. కాబట్టి డి రాజావర్ధన్ రెడ్డి గారి పేరున మరియు ఆయన కూడా గతంలో ఆయన ఉన్నప్పుడు ఈ యొక్క కాలనీ కోసము మరి కృషి చేసినాడు మా గ్రామానికి. మరి అందువలన మేము ఆయనపై మరి ప్రేమతో ఇక్కడ వచ్చినటువంటి జన సమూహం అంతా కూడా ఆయనపై అభిమానులు అందరూ ఉవ్వెత్తున లేచొచ్చి bthandrapadu గ్రామంలో మరి ఆయన పేరుని మనం స్మరించుకుందాం. మరి విష్ణువర్ధన్ రెడ్డి గారి కుమారుడు మరి అట్లకు ఖచ్చితంగా రాళ్ళు పాతించాలని చెప్పేసి కూడా పెద్ద ఆయనని విష్ణువర్ధన్ రెడ్డి గారిని కూడా మేము కోరుతున్నాం. మేము ఆయన దగ్గర కూడా వెళ్ళాలి. మేమందరం కూడా వెళ్ళి ఈ రోజు ఇక్కడికి వస్తామన్నందువల్ల వెళ్ళలేకపోయాం. ఇక్కడికి ఎవరు ఎంఆర్ఓలు, సర్వేర్లు మరి అందువలన మరి ఇక్కడ ఈ రోజు ఎదురు చూస్తున్నాం. మరి అయినా మా పని ఆపకుండా మరి రాజవర్ధన్ రెడ్డి గారి యొక్క మరి పేరుని ఇక్కడ నామకరణంగా మేము పెట్టుకున్నాం. మరి పెద్ద ఆయన విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా రాళ్ళు పాతించి ఈ యొక్క మరి కాలనీ కాడికి వచ్చి మరి శంకుస్థాపన చేయాలని చెప్పేసి కూడా మేము.